Tamil Nadu రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తూ తమిళగ వెట్రి కళగం పార్టీని స్థాపించిన ప్రముఖ నటుడు విజయ్ తన రాజకీయ ప్రచార కార్యక్రమాలను తిరిగి పునఃప్రారంభించేందుకు సన్నాహకాలు చేపడుతున్నారు. గతంలో కరూర్ జిల్లాలో జరిగిన తొక్కిసలాట ఘటన కారణంగా దాదాపు 2 నెలల పాటు నిలిచిపోయిన ప్రచార కార్యక్రమాలను తిరిగి పట్టాలెక్కించేందుకు ఆయన వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఇందులో భాగంగానే కాంచీపురం జిల్లాలోని 3 తాలూకాలకు చెందిన ఎంపిక చేసిన కీలక పార్టీ క్యాడర్తో ఆయన ఇటీవల రహస్యంగా సమావేశమయ్యారు. ఈ అంతర్గత భేటీలో బూత్ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయడం, ప్రజల్లోకి చొచ్చుకుపోయే ప్రచార విధానాలపై సుదీర్ఘంగా చర్చించినట్లు తెలుస్తోంది. కరూర్ ఘటనతో ఎదురైన విమర్శలను అధిగమించి ప్రజల్లో సానుకూల వాతావరణాన్ని సృష్టించడంపైనే విజయ్ ప్రధానంగా దృష్టి సారించినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ అంతర్గత సమావేశంలో టీవీకే అధినేత విజయ్ అధికార డీఎంకే పార్టీపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. వచ్చే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో డీఎంకే ఓటమి తథ్యమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. నాతో ఎందుకు పెట్టుకున్నామా అని డీఎంకే నేతలు బాధపడే రోజులు దగ్గరలోనే ఉన్నాయని ఆయన ఘాటుగా వ్యాఖ్యానించారు. ఓ రకంగా చెప్పాలంటే సినిమా స్టైల్ వార్నింగ్ ఇచ్చాడు విజయ్. ఈ వ్యాఖ్యలు తమిళ రాజకీయాల్లో మరోసారి ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. డీఎంకేను లక్ష్యంగా చేసుకుని ఆయన చేసిన ఈ జోస్యం రాబోయే ఎన్నికల్లో టీవీకే పార్టీ ఎంత కీలకంగా ఉండబోతోందో తెలియజేస్తుంది. రాజకీయ అరంగేట్రం చేసిన కొద్ది కాలంలోనే అధికార పార్టీని నేరుగా ఢీకొట్టేందుకు విజయ్ సిద్ధమవుతుండడం ఆయన దూకుడుకు నిదర్శనంగా నిలుస్తోంది. 2 నెలల విరామం తర్వాత విజయ్ ప్రచారాన్ని తిరిగి ప్రారంభించడం, కరూర్ ఘటన తర్వాత రాజకీయంగా బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు ఆయన చేస్తున్న ప్రయత్నాలను స్పష్టంగా చూపిస్తోంది. కరూర్ సభలో భారీ జనసందోహం కారణంగా చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటన అప్పట్లో టీవీకేకు కొంత ప్రతికూలతను తెచ్చిపెట్టింది. దాంతోపాటు విజయ్ను అరెస్టు కూడా చేయాలనే డిమాండ్స్ వచ్చాయి. అయితే ఆ ఘటనను ఒక్క గుణపాఠంగా తీసుకొని మరింత పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు, వ్యూహాత్మక ప్రణాళికలతో ముందుకు సాగాలని విజయ్ నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో రహస్య సమావేశాల ద్వారా క్షేత్రస్థాయి కార్యకర్తలతో నేరుగా మమేకమవడం అనేది పార్టీలో విశ్వాసాన్ని నింపడానికి ఆయన అనుసరిస్తున్న వ్యూహంలో భాగం. మొత్తం మీద టీవీకే అధినేత విజయ్ రాజకీయ ప్రచారాన్ని పునః ప్రారంభించడం తమిళనాడులో రాజకీయ వాతావరణాన్ని వేడెక్కిస్తోంది. కరూర్ ఘటన తర్వాత కొంత వెనక్కి తగ్గినట్లు కనిపించినా ఇప్పుడు తిరిగి అదే వేగంతో దూసుకెళ్లేందుకు ఆయన సన్నాహాలు చేస్తున్నాడు. అధికార డీఎంకేకు వ్యతిరేకంగా ఆయన చేస్తున్న పదునైన విమర్శలు, కార్యకర్తలతో రహస్య సమావేశాల ద్వారా పార్టీని పటిష్టం చేసేందుకు ప్రయత్నాలు రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో టీవీకే ఒక ప్రధాన రాజకీయ శక్తిగా అవతరించేందుకు విజయ్ ఎంత పట్టుదలతో ఉన్నారో తెలియజేస్తున్నాయి. ఈ తాజా పరిణామం తమిళనాడు రాజకీయాల్లో ఒక కొత్త సమీకరణానికి తెరతీసే అవకాశం ఉంది.